బాబు ప్రసాదం తీసుకుంటారా? రండి రండి, లోక పెట్టు. అదే అదే ఆగ.
ఆగం చేయాలి.
ఓకే, అన్నీ
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఎంగళాయపాలెము, గుంటూరు రూరల్ మండలము. ఇక్కడ గత ఇరవై ఏళ్ల నుంచి కూడా ప్రసాదాలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారు కోరుకున్న కోరికలన్నీ శివయ్య, నరసింహస్వామి, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, టౌన్ నుంచి కూడా భక్తులు ప్రతి శివరాత్రికి కూడా జాగారం జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా పాడి పంటలతో చల్లగా ఉండాలని కోరుకున్న కోరికలన్నీ స్వామివారి దగ్గర నెరవేరుతాయని ప్రజల నమ్మకము. అట్లా మాకు కూడా ఇక్కడ వచ్చిన తర్వాత మంచి మంచి కార్యక్రమాలు మేము కూడా చాలా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని వాటర్ కానీ, మజ్జిగ కానీ, ప్రసాదాలు కానీ, పులిహార కానీ స్వామివారి సేవలో పాల్గొనడం జరుగుతుంది. చక్కగా భక్తులందరూ కూడా శివరాత్రికి అందరూ కూడా అందరూ పాడి పంటలతో అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు ఇందిరా బ్రదర్స్. ఇక్కడ
అంతమందికి మేము ప్రసాదం కంటిన్యూగా ఉదయం నుంచి.
ఇక్కడ సుమారు ఉదయం
గుంటూరు జిల్లా ప్రజలందరికీ చెప్పండి చెప్పండి.
గుంటూరు జిల్లా, గుంటూరు రూరల్ మండలం అందరికీ కూడా చాలా సంతోషం. ఇలాంటి శివరాత్రి మంచి రోజు ఈరోజు కుంభమేళ విషయంలో రావటం అనేది, ఇట్లా నూట నలభై సంవత్సరాలకు ఒకసారి శివరాత్రి ఈ రోజు రావటం, కుంభమేళ లాస్ట్ రోజు రావటం అనేది మా అందరికీ కూడా చాలా అదృష్టంగా కోరుకుంటూ ఈ సేవ చేసుకోవడం అనేది స్వామివారు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం.